సారంగపాణి జాతకం చిత్రం తల్లిదండ్రులు తమ పిల్లల కళ్ళు చెవులకు చేతులు అడ్డు పెట్టకుండా హాయిగా చూసే సినిమా అని దర్శకుడు మోహన్ కృష్ణ ఇంద్రగంటి తెలిపారు. ప్రియదర్శి, రూప జంటగా అవసరాల శ్రీనివాస్ కీలక పాత్రలో నటించిన ఈ చిత్రం ఏప్రిల్ పద్దెనిమిదిన ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రసాద్ ప్రివ్యూ థియేటర్లో సమావేశమైన చిత్ర బృందం సారంగపాణి విశేషాలను వెల్లడించింది. ఈ వేసవిలో పూర్తి వినోదాత్మకమైన చిత్రంగా సారంగపాణి ఉంటుందని ప్రియదర్శి అన్నారు. మోహనకృష్ణతో కలిసి పనిచేయాలన్న తన పదేళ్ల కల ఈ చిత్రంతో నెరవేరిందన్నారు. శ్రీదేవి మూవీస్ పతాకంపై శివలెంక కృష్ణప్రసాద్ ఈ చిత్రాన్ని నిర్మించారు.
ఈ సినిమా ఆ, ప్రేక్షకులు కూడా నిస్సంకోచంగా మీ పిల్లలకి కళ్ళకి చేతులు అడ్డం పెట్టక్కర్లేదు, ఎక్కడ కూడా హాయిగా చూసుకోవచ్చు. On April eighteenth, see you all in theatre.
ఎయిటీన్త్న మాత్రం ఏమాత్రం లేట్ చేయకుండా మీరు దయచేసి బుకింగ్స్ ఓపెన్ అయినప్పుడు టికెట్స్ బుక్ చేసుకొని థియేటర్స్కి రండి. We assure you great laughter. We have brilliant team. Actually ఇది నా డ్రీమ్ టీమ్. నేను ఎప్పుడు దాదాపు పదేళ్ల పైనగా నేను ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారితో వర్క్ చేయాలని ఎన్నో కలలు కన్నాను. అండ్ అది ఆ, ఇవాళ తీరింది ఆ కల. అండ్ పద్దెనిమిదో తారీఖు I'll be the happiest man as an actor.